భారతీయ సంస్కృతి ఆధ్యాత్మిక చింతన ద్వారా యావత్ ప్రపంచాన్ని ప్రభావితం చేసే లక్ష్యంతో కన్హా ఆశ్రమంలో గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవంను నేడు రాష్ట్రపతి ప్రారంభించనున్నారు. ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్తలు ఈ మహోత్సవకు హాజరు కానున్నారు.
మంగళాయ తనో హరి, మంగళాయ తనో హరి, మంగళాయ తనో.
షాద్నగర్ సమీపంలోని కన్హా శాంతివనంలో గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ్ స్వరచరితో ప్రారంభమైంది. ఇన్నర్ పీస్కు సంగీతానికి మధ్య ఉన్న అవినాభావ సంబంధానికి ప్రతిరూపంగా శంకర్ మహదేవన్ స్వరమత గీతాలతో అలరించారు. గ్లోబల్ స్పిరిచువల్ మహోత్సవ్కు సంగీతోత్సవంతో గొప్ప ఆరంభాన్ని అందించారు.
की है तेरी निगाहें या खुदा, मैं तो तेरा हो गया।
శశాంక్ సుబ్రహ్మణ్యం, కుమరేష్ రాజగోపాలన్ తదితర ప్రముఖ సంగీత కళాకారుల ప్రదర్శనలు కూడా ఆకట్టుకున్నాయి. తొలి రోజు కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు ఆధ్యాత్మిక గురువుల సమక్షంలో ధ్యానం చేశారు.
మంగళం గరుడ ధ్వజ, మంగళం పుండరీకాక్ష, మంగళాయ తనో హరి, మంగళాయ తనో హరి.
గ్లోబల్ స్పిరిచువాలిటీ మహోత్సవ్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేడు అధికారికంగా ప్రారంభిస్తారు. నాలుగు రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో దేశ విదేశాలకు చెందిన పలువురు ఆధ్యాత్మిక గురువులు, మఠాధిపతులు, పీఠాధిపతులు పెద్ద సంఖ్యలో హాజరవుతారు. దేశంలోని ఆధ్యాత్మిక గురువులతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న గురువులందరినీ ఒక వేదికపైకి తీసుకురావటం ఈ ఉత్సవాల ముఖ్యోద్దేశం. మనశ్శాంతి నుంచి విశ్వశాంతి వైపు బాటలు వేయడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఓ సానుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రపంచంలోని అన్ని మతాల సారాన్ని గ్రహించి విశ్వశాంతి కోసం కృషి చేసేందుకు కేంద్ర సాంస్కృతిక శాఖ శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో కన్హా శాంతివనంలో ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. మూడు వందల మందికి పైగా ఆధ్యాత్మికవేత్తలు హాజరయ్యే ఈ కార్యక్రమంలో లక్ష మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా. వసుధైవ కుటుంబకం సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్పడం ఈ కార్యక్రమం లక్ష్యాల్లో ఒకటి. మతాల సారాన్ని, అనుభవాలను ఆధ్యాత్మిక, తాత్విక ఆలోచనల ద్వారా విశ్వశాంతికి మార్గదర్శనం చేయడమే ఈ వేదిక ముఖ్య ఉద్దేశం.
रूहे बयां में तू है, हर इब्तिदा में, हर इम्तिहान में, हर एक नजरे बयां।